యాక్చువల్లీ ప్రెస్ మీట్ ఎస్పీ గారు ఇవ్వాలండి, బట్ దొంగల ముఠాను అరెస్ట్ చేయడంలో ఈరోజు అనకాపల్లి జిల్లా పోలీసులు విజయం సాధించారు. దీనికి సంబంధించి ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం మా పోలీస్ టీమ్ బృందాల వారీగా ఏర్పడి using technical evidence and other evidences మేము వీళ్ళని పట్టుకోవటం జరిగింది. వీళ్ళు వచ్చేసి సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ చేయడం జరిగింది. ఫస్ట్ అఫెన్స్ వచ్చేసి 1st of మేకి 14 అవర్స్కి కొండకొప్పాక గ్రామంలో రిటైర్డ్ షిప్ యార్డ్ ఉద్యోగి శ్రీ మరుబాక సత్యనారాయణ గారి ఇంట్లో ఫస్ట్ అఫెన్స్ చేశారు. అక్కడికి వచ్చి ఆయన వాళ్ళ మనవణ్ణి పరామర్శించడానికి అనేసి ఆఫ్టర్నూన్ వాళ్ళ వైజాగ్ వెళ్ళటం జరిగింది. అప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి ఒక తులం బంగారపు గొలుసు అండ్ పావు తులం బంగారపు ఉంగరం అండ్ 5,000 రూపీస్ క్యాష్ అది దొంగతనం చేయడం జరిగింది. సబ్సిక్వెంట్ గా ఇమీడియట్లీ మాకు కంప్లైంట్ రాగానే మాకు within a span of few minutes only మాకు సెకండ్ కంప్లైంట్ వచ్చింది. ఫస్ట్ రోజే around 3 o'clock in the afternoon Peela Bala Ganapathirao గారు @ బాబ్జీ గారి ఇంట్లో కూడా సిమిలర్ గానే ఒక అఫెన్స్ జరిగింది. ఒక 1 lakh నగదు అండ్ ఒక 2 kgs silver and ఒక ఐఫోన్ మిస్ అయింది అని చెప్పేసి మాకు సిమిలర్ గా కంప్లైంట్ రావడం జరిగింది. ఇమీడియట్ గా ఇదేదో గ్యాంగ్ పని అని చెప్పేసి శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు మేము ఒక కొన్ని టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. Under the leadership of CI Anakapalli rural Ashok and SI Ravi and SI Bhaskar Rao గారు చాలా బాగా వర్క్ చేశారు. ఇందులో ఏవైతే సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయో ఆ ఫుటేజెస్ ఆధారంగా మేము యాక్చువల్లీ అఫెండర్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సిమిలర్ గానే.